హలో అండి, నేను మీ శిరీషని. ఈరోజు ఈవినింగ్ స్నాక్స్కి నేను ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాను. పల్లీలు, బఠానీ అండ్ కొమ్ము శనగలు మొత్తం మూడు నానబెట్టుకొని ఇలా ఈ విధంగా కుక్కర్ విజిల్ ఇచ్చానండి. త్రీ త్రీ విజిల్స్. ఇప్పుడు ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని వేసుకున్నాను కదా, తర్వాత ఇవి పోపు దినుసులండి. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు. నూనె వేడెక్కిన తర్వాత ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఇవన్నీ ఈ పోపులో వేసుకోవాలి.
పోయాయమ్మా.
ఈ విధంగా పోపు పెట్టుకోవాలి. ఇదైతే పిల్లలకి ఇంకా చాలా మంచిదండి. పిల్లలకే కాదు పెద్దలకు కూడా ఇంకా మంచిది. సో అందరూ తింటే ఇంకా హెల్త్ చాలా బాగుంటుంది హెల్త్కి. ఇది ఫైబర్ ఫుడ్ కదా. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much all.